హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈరోజు మన వీడియోలో ప్రసాదంగా కానీ నార్మల్గా కానీ ఎలాగైనా సరే తినడానికి daddojanam ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఈ విధంగా కనుక మీరు ట్రై చేయకపోతే ఇంతవరకు ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ daddojanam కోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. ఇది నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది బాగా నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూను యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మినపప్పు, శనగపప్పు కూడా ఒక్కొక్క స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత, కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం ఒక పది నుంచి పదిహేను దాకా జీడిపప్పు బద్దలను అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. ఎందుకంటే మనకి జీడిపప్పు అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. జీడిపప్పు వేసుకున్నాక ఒక రెమ్మ కరివేపాకు, రెండు తరిగిన పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయ కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, దీని అంతటినీ కూడా బాగా లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ పోపు అనేది మాడిపోకుండా ఉంటుందన్నమాట. నెమ్మదిగా వేగాలి ఇవి. ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి, ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కింద ఉండే నెయ్యి వల్ల కింద పోపు అంతా మాడిపోకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఆఫ్ చేసిన తర్వాత కూడా ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. అలా కలిపినట్లయితే అంతా ఈవెన్గా అయితే ఉంటుంది, ఏ కలర్ చేంజ్ అనేది ఉండదన్నమాట. అంతా ఒకేలా ఉంటుంది, బాగా వేగుతుంది. ఇంకా ఇది చల్లారేలోపు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు రైస్ అయితే తీసుకోవాలి. ఇది మనం మామూలుగా రైస్ ఎలాగైతే వండుకుంటామో అలాగే వండుకోవచ్చు. దీనికి ఎక్కువ నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. కావాలనుకున్న వాళ్ళు కాస్త దీన్ని గరిటెతోనే మెదుపుకోవచ్చు. లేని వాళ్ళు డైరెక్ట్గా ఇలాగా చల్లారబెట్టేసుకొని ఇందులోని ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత మరొక హాఫ్ కప్ కూడా పెరుగు అయితే నేను యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి ఈ విధంగా బాగా అన్నం అంతటికీ కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్లు పాలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ తయారు చేసి పెట్టుకున్న ఈ పోపు అంతా కూడా చల్లారిందో లేదో చూసుకొని చల్లారిన తర్వాత ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. వేడిగా మాత్రం యాడ్ చేయొద్దు. చల్లారిన తర్వాత ఈ పోపుని యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. అన్నం అంతటికీ కూడా ఈ పోపు అంతా కూడా పట్టేలాగా మనం బాగా కలిపేసుకోవాలి.
మీరు ఎవరైనా గనక ఇలా ట్రై చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందన్నమాట, ప్రసాదంగా కూడా బాగుంటుంది. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది మీరు కనుక లంచ్ బాక్స్లోకి తీసుకెళ్ళాలి అనుకుంటే మరి కాస్త వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే మనం తినే టైంకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, లేకపోతే గట్టి పడిపోతుంది అనమాట. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు దీనిలోని ఈ విధంగా దానిమ్మ గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేయొచ్చు. కానీ ఈ దద్దోజనంలోకి దానిమ్మ గింజలు కనుక వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఈ విధంగా కలిపేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా daddojanam అయితే రెడీ అయిపోతుంది. మీరు ప్రసాదంగా అయినా ఇది పెట్టుకోవచ్చు, లంచ్ బాక్స్లోకైనా తీసుకెళ్ళొచ్చు, లేదా అప్పటికప్పుడు చేసుకొని తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కనుక ఇంతవరకు ఈ రెసిపీని ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Madhus home tips అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోస్ అందరూ ఫుల్గా చూస్తున్నారు కానీ నాకైతే లైక్ చేయటం లేదు, కామెంట్ పెట్టట్లేదండి. మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి. పెట్టినట్లయితే నాకు కొంచెం మోటివేషన్గా ఉన్నట్లుంటుంది. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ కనుక ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ ఇంకా మన ఛానల్లో ఉంటాయి, అన్నిటినీ కూడా చెక్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.